హలో అండి, ఈరోజు దొండకాయ ఫ్రై గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చేసి చూసుకుందాము. ముందుగా అయితే దొండకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక వేడెక్కినాక ఓన్లీ జీలకర్ర అయితే వేసానండి, ఇంకేం వేయలేదు, ఉల్లిగడ్డలు అయితే వేయలేదు. ఎందుకంటే కూర మెత్తగా ఉంటుందని. ఇలా క్రిస్పీగా ఉండాలంటే ఉల్లిగడ్డలు అయితే వేయదలుచుకోలేదు నేను. జీలకర్ర వేసిన తర్వాత దొండకాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు అయితే వేసాను. మంటనైతే హైలోనే పెట్టాను. స్టవ్ హైలో పెట్టేస్తే తొందరగా అవుతుంది ఫ్రై కాబట్టి మనం మూత కూడా ఎక్కువసేపు అయితే పెట్టద్దు. ఎక్కువ మూత పెట్టినా కూడా ఆవిరితో ఉడికిపోతూ ఉంటుంది. కొద్దిగా అలా పెట్టి తీసేయాలి. చక్కగా అయితే ఇట్లా మగ్గిపోతుందండి దొండకాయ ఫ్రై అయితే. ఈ లోపల నేను కోడిగుడ్లు కూడా బాయిల్ చేశాను, బాగుంటుందని చెప్పేసి. కొంచెం బాయిల్డ్ ఎగ్లో కొద్దిగా ఉడికేటప్పుడు సాల్ట్ వేస్తే ఇంకా ఈజీగా అయితే వస్తుంది. చూసారా, దొండకాయ చక్కగా మగ్గిపోయింది. కొంచెం ఉప్పు వేసాను త్వరగా మగ్గాలని చెప్పేసి. ఉల్లిగడ్డ వేస్తే ఏమవుతుందంటే అండి, త్వరగా అది కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది, క్రిస్పీగా అయితే ఉండదు. చూసారా, చక్కగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఈజీ అండి, చాలా తొందరగా అయిపోతుంది. మంచిగా క్రిస్పీగా కూడా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. కొంచెం ఉల్లిపాయలు కూడా కచ్చా పచ్చగా దంచి అలాగే ధనియాల పౌడర్ కూడా వేసాను. ఎంత ఎంత బాగుంటుందండి ఇలా చేసుకోండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర అయితే పైకి వెళ్ళి చల్లుకున్నాను. అంతే అండి, సింపుల్గా జస్ట్ ఐదే ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది. తర్వాత గోంగూర పచ్చడి అయితే ప్రిపరేషన్ చేసుకుందాము. ముందుగా అయితే నేను ఇనుప కళాయే పెడతానండి, ఎందుకంటే చక్కగా ఉడుకుతుంది, త్వరగా కూడా వేడి అది వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. పచ్చిమిర్చి రెండు కట్టలకి పది పచ్చిమిర్చి వేసి అయితే వేసానండి, ఎందుకంటే మిర్చి కూడా కొంచెం ఘాటుగా ఉంటున్నాయి కదా. ఈ లోపల కొద్దిగా జీలకర్ర ధనియాలు కూడా వేసుకొని వేయించాను. పచ్చిమిర్చి వేసుకొని ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసాను. ఇది కూడా చక్కగా ఉడికిపోతుందండి, లేతగా ఉంది గోంగూర, ఎర్ర గోంగూర అంటారు, పుల్లగా ఉంటుంది ఇది. దీన్ని అయితే మనం కాడలతోనే వలుసుకోవాలి, అప్పుడే మనకు మంచి పులుపు అయితే వస్తుందండి. కాడలతో ఉడికి మంచి పులుపు వస్తుంది. ఈ లోపల మనం దీన్ని గ్రైండ్ అయితే చేసుకుందాము, కొద్దిగా సాల్ట్ వేసుకొని. అలాగే కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే వేయలేదండి నేను, ఎందుకంటే రెండు మూడు రోజులు ఉండాలి కాబట్టి అయితే వేయలేను. చక్కగా చూసారా ఎలా పేస్ట్ అయిందో, మంచిగా చాలా కమ్మటి వాసన వస్తుందండి. పచ్చిమిర్చితో చేస్తే మా ఆయన గారికి చాలా ఇష్టం, దానికి కూడా బాయిల్డ్ ఎగ్ ఉంటే ఇంకా ఇష్టంగా తింటాం. చూడండి అన్నం కూడా వేడివేడిగా ఎలా పొగలెళ్తుందో. వేడి వేడి అన్నంలో చక్కగా దొండకాయ ఫ్రై, పైన బయట వర్షం పడుతుంది, ఇలాంటప్పుడు మనం చక్కగా వేడి వేడి అన్నం, దొండకాయ ఫ్రై, గోంగూర చట్నీ, బాయిల్డ్ ఎగ్ అండి. అంతే అండి, కమ్మ కమ్మని టేస్టీ టేస్టీ. చూసారా ఎంత బాగుంటుందో, గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే.
అంతే అండి, తినటానికైతే రెడీగా ఉంది. మీరు కూడా గోంగూర చట్నీ, దొండకాయ ఫ్రై ఇలా చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి. Okay, thank you.